హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వైకుంఠ ఏకాదశి కదా, ఇంకా మీ అందరివి పూజలు అయినాయా? ఇంకా ఏమేం చేస్తుర్రు? ఏ టెంపుల్కి వెళ్ళిండ్రు? ఈరోజు చాలా మంచి రోజు అంట కదా ఆ టెంపుల్కి వెళ్తే. అంటే టెంపుల్లో ఉత్తర ద్వారం అనేది తెరుస్తారు కదా, అట్లా సంవత్సరానికి ఒకటే రోజు వస్తుంది కదా అట్లా. అందుకని చాలామంది ఈరోజు టెంపుల్కి వెళ్తే చాలా మంచిదని అంటారు అనమాట. సో ఇంకా నేనైతే ఏం టెంపుల్ కోలే ఇప్పుడైతే, కానీ ఇంకా ఇంట్లోనే ఇట్లా పూజ చేసిన అనమాట సింపుల్గా. ఇంకా ఎక్కడైనా దేవుడే కదా, కానీ టెంపుల్కి వెళ్తే ఇంకా బాగుంటుంది. చూడాలి, మేము కూడా వెళ్ళడానికి ట్రై చేస్తాము. ఇంకా ఇప్పటికైతే ఇంట్లో ఇట్లా పెట్టినా అనమాట. మీరందరూ టిఫిన్ చేసిర్రా? పూజలు అయినాయా? ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? సో ఇంకా నేను కూడా కొద్దిగా ఒక 1 మినిట్ వీడియో తీసి ఇట్లా పెడుతున్నాను అనమాట. ఇంకా అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఓకేనా? మీరు అందరు మంచిగా ఉండాలి, అలాగే మేము కూడా బాగుండాలని నేను కోరుకున్నా దేవుణ్ణి. మీరు కూడా అలానే కోరుకోండి, ఓకేనా? అందరం మంచిగా ఉండాలి, ఈ సంవత్సరం అన్నీ అనుకున్నాయని తీరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను అనమాట. ఇంకా పూజ చేసి తర్వాత టిఫిన్ చేసినాము. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇట్లా ఉంటుంది అన్నమాట. సో మీ అందరికి నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి బాయ్.